Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు గొప్ప వాగ్దానం ఇచ్చి ఈ దినాన్ని కూడా నడిపించడానికి దేవుడు తన యొక్క కృపను మనకు అనుగ్రహిస్తున్నటువంటి దేవుడు. ప్రజలందరికీ కూడా దేవుడు స్వాతంత్రాన్ని అనుగ్రహించి ఆయన ఇచ్చేటువంటి స్వతంత్రతతో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్రులుగా ఉండాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నటువంటి దేవుడు. అందును బట్టి పరిశుద్ధ గ్రంథము గలతీయులకు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయము మొట్టమొదటి వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము మొట్టమొదటి వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. దేవుడు తన యొక్క బిడ్డలకు, ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి అందరికీ కూడా దేవుడు తెలియజేస్తున్నటువంటిది ఏమిటంటే, దేవుడు ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు. స్వతంత్రముగా ఏ విధమైనటువంటి కాడి కింద కూడా ఉండకుండా స్వతంత్రులుగా జీవించేటువంటి గొప్ప నడిపింపును దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు కూడా మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నారు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి అని అంటున్నాడు. ఆ యొక్క స్వాతంత్రంలో దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క స్వతంత్రమైనటువంటి జీవితాన్ని మనము నిలవబెట్టుకుంటూ పటిష్టమైనటువంటి బిడ్డలముగా, స్థిరమైనటువంటి బిడ్డలముగా నిలబడాలని దేవుడు తెలియజేస్తూ, మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. మరలా సాతానుడు మరలా ఏం చేస్తూ ఉంటాడంటే, మరలా తనను ఈ దేవుడు ఇచ్చినటువంటి యొక్క స్వాతంత్రాన్ని తీసివేసి మనుషులకు లేకుండా చేసి మరలా తన యొక్క దాసత్వం కింద ప్రజలందరూ కూడా అణచబడి ఉండాలని, ప్రజలందరినీ కూడా ఆ విధమైనటువంటి చీకటిలోనూ అంధకారంలోనూ అణిచివేయాలని సాతాను యొక్క బరువు ప్రజలందరి మీద మోపడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు తెలియజేసేటువంటిది ఏంటంటే, ఆ కాడి కింద మరలా చిక్కుకోకండి, మీరు దాని కిందకి మరలా వెళ్ళకండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇచ్చాను, ఆ స్వాతంత్రంలో మీరు ఎప్పుడూ కూడా నిలిచి ఉండండి. నిబ్బరము కలిగినటువంటి బిడ్డలుగా, పటిష్టత కలిగినటువంటి బిడ్డలుగా నేను ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని మీరు పోగొట్టుకోకుండా మీరు ఉండండి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఎప్పుడైతే దేవుడిచ్చినటువంటి స్వాతంత్రాన్ని మనము నిలబెట్టుకుంటూ ఉంటామో, మన దేశానికి వచ్చినటువంటి స్వాతంత్రాన్ని కూడా మనము నిలబెట్టేటువంటి పౌరులముగా మనం ఉంటాము. అదేవిధంగా మనము ముందుకు సాగినట్లయితే మన దేశాన్ని మనం రక్షించుకోగలము, మన దేశాన్ని మనం కాపాడుకోగలము. దేవుడిచ్చినటువంటి స్వాతంత్రాన్ని ప్రతి ఒక్కరూ నిలబెట్టుకుని దేశ స్వాతంత్రాన్ని కూడా మనము కలిగి ఉండి దేవునిలో మనము బహుగా ఎదిగేటువంటి బిడ్డలంగా మనం ఉండాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. అటువంటి కృప, అటువంటి దీవెన, అటువంటి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కూడా దేవుడి దినాన్ని అనుగ్రహిస్తూ దేవుడు అంటున్నాడు, నేను ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని మీరు పోగొట్టుకోకండి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దినాన్ని అనేకమైనటువంటి దేశాలలో శాంతి సమాధానం లేకుండా వాళ్ళు ఆ యొక్క స్వాతంత్రాన్ని పోగొట్టుకుని ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు పడుతున్నటువంటి పరిస్థితి. మనం కూడా ప్రభు ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని పోగొట్టుకుంటే చాలా ఇబ్బందులకు మనం గురవుతాం. కాబట్టి మనము శాంతిగా, సమాధానంగా, నెమ్మదిగా, సంతోషంగా ఉండాలని దేవుడు ఎప్పుడూ కూడా కోరుకుంటాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి స్వాతంత్రాన్ని మనం నిలబెట్టుకుందాం. ఆ విధంగా మనము ఉన్నప్పుడు మన దేశాన్ని కూడా మనం కాపాడుకునేటువంటి పౌరులుగా మనం ఉంటాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యాన్ని దేవుడు ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అయా తప్పకుండా మాలో మీరు నెరవేరుస్తూ మమ్మల్ని మీరు నడిపించండి ప్రభువా. అవునయ్యా, మీరు ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని మేము నిలబెట్టుకునేటువంటి బిడ్డలంగా ఉండడానికి సహాయం ఇచ్చేయండి. సేవకులందరినీ మీరు కాపాడండి, వారి పరిచర్యను మీరు దీవించండి. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలకు నూతన స్వస్థత మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. బర్త్డేలు, మ్యారేజ్లు జరుపుకుంటున్నటువంటి మీ బిడ్డలకు నూతన దీవెనలు మీరు అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. ప్రపంచాన్ని మీరు కాపాడండి. నాయన, ఎక్కడెక్కడైతే స్వాతంత్రం కోల్పోతున్నారో అక్కడ మీ యొక్క స్వాతంత్రాన్ని ప్రకటించండి. మీ సమాధానాన్ని మీరు ఉంచమని, ప్రపంచంలో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని మీరు తొలగించమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించి స్వతంత్రులుగా దేవుడిచ్చేటువంటి స్వాతంత్రంలో ప్రతి ఒక్కరిని కూడా నడిపించునుగాక. Amen, amen, amen. God bless you.